విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్న గూగుల్ డేటా సెంటర్ చుట్టూ ఒకవైపు ప్రభుత్వం అదేదో లక్షల కోట్ల పెట్టుబడి అని, లక్ష ఎనభై వేలు లక్ష తొంభై వేలు ఉద్యోగాలు వస్తాయి అని, ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో చాలా మేలు జరుగుతుంది అని చెప్పి వాళ్ళు ప్రచారాలు చేస్తూ ఉంటే, మరొక వైపు దీని చుట్టూ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన ప్రశ్నలు చాలా ఉన్నాయని, ప్రధానంగా దీనివల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, స్థానికులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందా, అంటే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఇది ఏ విధంగా విశాఖపట్నంకు మేలు చేయబోతుంది, దీనివల్ల మేలు కంటే కీడు జరిగే అవకాశం ఉందా అనే చర్చ కూడా జరుగుతూ ఉంది. సరే, ఒక ప్రాంతానికో ఒక రాష్ట్రానికో మేలు జరిగే విధంగా ప్రభుత్వాలు కనుక ఆలోచిస్తే అటువంటివి ఖచ్చితంగా స్వాగతించాల్సిందే. అండ్ విశాఖపట్నంలో డేటా సెంటర్ చుట్టూ జరుగుతున్నటువంటి చర్చ ఏదైతే ఉందో ఆ చర్చలో రాజకీయాలు పక్కన పెట్టి, ఆ చర్చలో దుష్ప్రచారాలు పక్కన పెట్టి ఒక అర్థవంతమైన చర్చ అయితే ఖచ్చితంగా జరగాలి. ఈ క్రమంలో దీనికి ఎక్కువ భూమి అవసరం, ఎక్కువ నీళ్ళు అవసరం, ఎక్కువ కరెంట్ అవసరం, విపరీతంగా వేడి పెరిగిపోతుంది, దానివల్ల వచ్చే ఉద్యోగాలు చాలా తక్కువ, ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల రాయితీలు ఇస్తూ ఉంది, అంత అవసరం లేదు, అంత రాయితీలు ఇచ్చి మనకు జరిగే ప్రయోజనం లేదు. బేసిక్గా ఆ కంపెనీని చాలా చోట్ల నుంచి వద్దు అని చెప్పి అమెరికాలో కూడా ఇప్పుడు దీన్ని రిజెక్ట్ చేస్తే, ఇప్పుడు కొన్ని డేటా సెంటర్లు ఉన్నాయి, గూగుల్ ఇంకోటి వర్జీనియాలో ఏర్పాటు చేయాలని చూస్తే అక్కడ నుంచి వాళ్ళు వద్దన్నారు, నెదర్లాండ్ వద్దనింది, యుగోస్లావియా వద్దనింది, ఐర్లాండ్ వద్దన్నారు, చైనా వద్దన్నారు, చివరికి ఇక్కడికి వచ్చారు అని చెప్పి చర్చ జరుగుతుంది. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా కూడా దాన్ని పతాక స్థాయిలో కీర్తించే వాళ్ళ పత్రికలు, ప్రధానంగా వాళ్ళ రాజగురువు పత్రిక అనేది ఈరోజు ఒక కథనాన్ని పెద్ద హెడ్డింగ్ పెట్టి విశాఖ గతిని మార్చే ప్రాజెక్టుపై విష ప్రచారం, గూగుల్ డేటా సెంటర్పై అపోహలు పెంచేందుకు కొందరి ప్రయత్నం, వాస్తవాలు ఇలా అని చెప్పి ఒక ఆరు పాయింట్లలో వాళ్ళు ఏదో దుష్ప్రచారం చేస్తున్నారు కానీ ఇవి వాస్తవాలు అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. నిజంగానే ఈ వాస్తవాలను నేను కూడా ఆసక్తిగా తెలుసుకునే ప్రయత్నం చేశాను. వాళ్ళు ఏమంటారు, అది కేవలం డేటా సెంటర్ కాదు, మెగా ఏఐ హబ్ అంటారు. గూగుల్ ఏర్పాటు చేసేది కేవలం డేటా సెంటర్ కాదని, అది ఏఐ మెగా హబ్ అని, అక్కడ డేటా సెంటర్లతో పాటు వివిధ సంస్థలకు ఏఐ ఆధారిత కం కంప్యూటింగ్ సేవలు అందించే మౌలిక వసతులు, భారీ ఎత్తున డేటా స్టోరేజ్, అత్యంత వేగవంతమైన కమ్యూనికేషన్ సదుపాయాలు వంటివి ఏర్పాటు అవుతాయి. ఇది ఒక ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్. దీనిపై గూగుల్ రెండు వేల ముప్పై వరకు పదహైదు బిలియన్ డాలర్లు వెచ్చించనుంది. సముద్రం వేసే కేబుల్ల సముద్రంలో వేసే కేబుళ్లతో అభివృద్ధి చేసే ఇంటర్నేషనల్ సబ్సీ గేట్వేతో వివిధ దేశాలకు అనుసంధానం ఏర్పడుతుంది. గూగుల్ క్లౌడ్ ఏఐకి సంబంధించి మొత్తం ఏషియాకే విశాఖ గేట్వేగా మారుతుంది. అంటే ఏమంటున్నారు వీళ్ళు, మొత్తం పన్నెండు దేశాలకు విశాఖపట్నం నుంచి వాళ్ళు ఏఐ సేవలు అందిస్తారట. దానివల్ల మ్యాన్ పవర్ పెరుగుతుందా? దానివల్ల విశాఖపట్నానికి మేలు జరుగుతుందా? పక్కన సముద్రం ఉంది కాబట్టి మంచిగా వాళ్ళు ఏమంటారు అదే అదే సబ్సీ గేట్వేతో వేసుకుంటారు కాబట్టి ఒక కంపెనీకి ప్రయోజనం ఉంటుంది. కానీ గూగుల్కి ఎట్లా ప్రయోజనం? డేటా సెంటర్ కదా, మెగా ఏఐ హబ్ అంటే అసలు దానివల్ల ఏంటి నెక్స్ట్ ప్రయోజనం ఏంటి? వీళ్ళు రాసుకుంటూ రాలేదు ఇక్కడైతే. ఏదో జనాన్ని కన్విన్సింగ్ చేసే విధంగా ఈ పాయింట్ అనిపించింది. వాళ్ళు ఇంతే. అంటే మనకు కావాల్సిన ప్రశ్న ఏంటి, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఇంత భారీ ఎత్తున రాయితీలు ఇవ్వాల్సిన అవసరం ఉందా, మిగిలిన దేశాలు ఎందుకు తిరస్కరించారు, వేడి పెరుగుతుందా లేదా, పర్యావరణ సమస్యలు ఉంటాయా లేదా, ఇవన్నీ చర్చిస్తారేమో అన్నది చూద్దాం. ఇది ఒక ఫస్ట్ పాయింట్. జస్ట్ కానీ అసలు ఏదో కన్విన్సింగ్ కదా తప్ప ఇది ఎక్కడా లేదు. విశాఖపట్నానికి ఎక్కడ మేలు జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్కి ఎక్కడ మేలు జరుగుతుంది రాసుకుంటూ వచ్చారా? వాడు విశాఖపట్నం నుండి ఏదో సీలో కేబుల్ వేసుకొని పన్నెండు దేశాలకు వాడు సర్వీసులు అందిస్తే మనకు వచ్చేది ఏంది? సరే పోనీ నెక్స్ట్, అదేమి మ్యాన్ పవర్ కాదు, లేకుంటే అదేంది ఏమంటే ఇక్కడ నుంచి పెద్ద సపోర్టింగ్ సిస్టమ్ కాదు, మ్యాన్ పవర్ ఎక్కువ ఉండి ఏదో సాఫ్ట్వేర్ కంపెనీ కాదు. సరే రెండు, గూగుల్ డేటా సెంటర్లో నామమాత్రంగానే ఉద్యోగ అవకాశాలు ఉంటాయి అనేది దుష్ప్రచారం అంట. వీళ్ళు వాస్తవం అనే హెడ్డింగ్ పెట్టి రాసుకుంటూ వచ్చారు. ఇది ఇంట్రెస్టింగ్, చూద్దాం. కేవలం డేటా సెంటర్తో వేలల్లో ఉద్యోగాలు రావు రావు అందరూ అదే మాట అంటున్నారు. విశాఖలో గూగుల్ ఏఐ సేవలు అందించే మెగా హబ్ను ఏర్పాటు చేస్తుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డేటా సైంటిస్టులు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, మెషిన్ లెర్నింగ్ నిపుణులతో పాటు విద్యుత్ సరఫరా, కూలింగ్, నెట్వర్కింగ్ వ్యవస్థల నిర్వహణకు అవసరమైన హార్డ్వేర్ నిపుణుల సంఖ్య పెద్ద సంఖ్యలో అవసరమవుతారు. ఇక్కడే చూడండి గూడు పుట్టని ఎంతమంది అవసరమవుతారు. ఇప్పుడు ఇది విషయం నేను ఫస్ట్ రోజే చెప్పాను, అందరూ అవసరమవుతారు. అందరైనా కనుక వంద మందికి మించి అవసరం ఉండదు. ఒక బిలియన్ డాలర్కి యాభై నుంచి వంద మంది అన్నది వాళ్ళ ప్రాజెక్ట్ రిపోర్ట్లోనే ఉంటుంది. అంతేనా? పెద్ద సంఖ్యలో ఎంత ఎంతమంది పెద్ద సంఖ్యలో అంటే అంటే ఎవరినో కన్విన్స్ చేసేకి రాశారు కదా. ఎన్ని ఎన్ని ఉద్యోగాలు వస్తాయి వీళ్ళు రాయాలి కదండి. ఇప్పుడు ఈ డేటా సెంటర్ వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అని రాస్తే దుష్ప్రచారం ఏంటి, వాస్తవం ఏంటి అని వీళ్ళు రాసేదానికి ఏమైనా అర్థం ఉంటుంది. నిజమే కదా, వారు రాసుకుంటూ వచ్చారు కొన్ని పొజిషన్లు. ఇవి మనమే ఫస్టే చెప్పాం, సాఫ్ట్వేర్ ఇంజనీర్, డేటా సెంటర్, అందులో జస్ట్ కొన్ని నామం మాత్రమే, అంత ఆటోమేషన్ కదా అక్కడ. Cloud and automation, cloud and A I కదా, ఆటోమేషనే కదా.
ఎన్ని ఉద్యోగాలు వస్తాయి రాయలేరు. ఏఐ ఆధారిత కంపెనీలన్నీ డేటా సెంటర్కు సమీపంలో ఉండడం వల్ల వచ్చే ప్రయోజనాల్ని పొందేందుకు. ఆహా, ఇప్పుడు అక్కడికి వస్తే ఏఐ ఆధారిత ప్రయోజనాలు ఏమైనా ఉంటే తర్వాత భవిష్యత్తులో విశాఖ కంపెనీలు వచ్చే అవకాశం ఉందట. తద్వారా ఎకో సిస్టమ్ ఏర్పాటు అవుతుంది. ఇప్పుడు దీన్ని ఏర్పాటు చేయడం వల్ల దీనివల్ల కలిగే ప్రయోజనాలు చెప్పు. భవిష్యత్తులో ఎవరో వస్తారు, వాళ్ళ వల్ల మేలు. ఇప్పుడు ఇది ఇది రావడం వల్లనే చాలా పర్యావరణ సమస్యలు వస్తాయనేది పాయింట్. తక్కువ డేటా ఉద్యోగాలు వస్తాయన్నది, తక్కువ ఉద్యోగాలు వస్తాయనేది అబద్ధం అన్నారు. మరి వీళ్ళు ఏమైనా వాస్తవం రాశారు ఇందులో? యాజ్ it is చదివేసిన నేను. ఎక్కడైనా వీళ్ళు వాస్తవం రాశారా? ఎక్కర్లేదు. భారీ సంఖ్యలో అవుతాయి. ఎన్ని ఆ భారీ సంఖ్య చెప్పాలి కదా వీళ్ళు. లేదు. నెక్స్ట్, గూగుల్ ఏఐ డేటా హబ్కు విపరీతంగా విద్యుత్ కావాలి, ప్రజలకు విద్యుత్ కొరత ఏర్పడుతుంది, ఛార్జీలు పెంచేస్తారని దుష్ప్రచారం చేస్తున్నారు. డేటా సెంటర్లకు ఎక్కువ విద్యుత్ కావాలన్నది వాస్తవమే, వీళ్ళు అంగీకరించారు. అక్కడ సర్వర్ల నిర్వహణతో పాటు కంప్యూటింగు, కూలింగు, నెట్వర్కింగు, లైటింగ్ అవసరాలకు పెద్ద మొత్తంలో విద్యుత్ కావాలి. కానీ దానివల్ల విద్యుత్ కొరత ఏర్పడదట. ఎందుకని? గూగుల్లో విశాఖ వెయ్యి మెగావాట్ల సామర్థ్యం గల డేటా సెంటర్ను వివిధ దశల్లో ఏర్పాటు చేస్తుందట. ఇప్పటికిప్పుడు వెయ్యి మెగావాట్ల అవస అవసరం లేదట. సామర్థ్యం పెంచుకుంటూ వెళ్ళే కొద్దీ విద్యుత్ అవసరాలు పెరుగుతాయి. అయితే వాళ్ళు సౌర, పవన, ఇంకా మిగిలిన విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు ఒప్పందాలు చేసుకుంటారట. భవిష్యత్తులో అవే కనీసం డెబ్బై పర్సెంట్ వాళ్ళు జనరేట్ చేసుకున్న ముప్పై పర్సెంట్ అయినా ఆంధ్రప్రదేశ్ సర్కార్ వాళ్ళకు విద్యుత్ ఇవ్వాల్సిందే అని ఒప్పందంలో ఉంది అని చర్చ జరుగుతుంది. వీళ్ళు ఎక్కడైనా క్లియర్ చేశారా దాన్ని? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళకి ఎంత విద్యుత్ ఇవ్వాలి, భారీగా అవసరమవుతుంది, ఎంత ఇవ్వాలి, ఇది ఈ పాయింట్ రాశారా వీళ్ళు? ఏందో రాసుకుంటూ వచ్చారు. ఎంత ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం? ఏమి ఇవ్వక్కర్లేదా? మొత్తం వాళ్ళే పునరుత్పాదక విద్యుత్ తయారు చేసుకుంటారా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమి ఇవ్వట్లేదా? రాయమనండి ఆ పాయింట్. రాయలే. మరి ఇంకా దుష్ప్రచారం చేస్తున్నారు ఎవరు? వీళ్ళు వాస్తవాలని చెప్పి ఒక్క వాస్తవమైన ఇప్పటివరకు చదివిన దాంట్లో కనిపించిందా మీకు? దేనికైనా క్లారిటీ ఉందా? ఇప్పుడు వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ సర్కార్ కరెంట్ ఇవ్వాలా వద్దా? వీళ్ళు ఎక్కడైనా రాశారా? ఏమి ఇవ్వద్దా? మొత్తం వాళ్ళే జనరేట్ చేసుకుంటారా? సాధ్యమవుతుందా? అట్లా జనరేట్ చేసినా నువ్వు ఎంత పునరుత్పాదకన్నా భూమి మీద అయినా ఆ ప్రభావం పడదా అండి? మిగిలిన మామూలు సాంప్రదాయ విద్యుత్ జనరేషన్ ద్వారా ఎక్కడైనా పర్యావరణ సమస్యలు వస్తాయి, దీనివల్ల తక్కువ వస్తాయనేది అంగీకరిద్దాం. కానీ భూమి మీద కూడా ఆ ప్రభావం పడదా అండి? కానీ వీళ్ళు ఈ పాయింట్ కానీ ఎందుకు రాయలేదు? ఎంత ఇస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యుత్తు? లేదు. మరి ఇంత పెద్దగా వాస్తవం దుష్ప్రచారం, వాస్తవం దుష్ప్రచారం అని ఏం డేటా పాయింట్ రాసుకుంటూ వచ్చారో నాకు ముక్కు అర్థం కాలేదు. సరే, నాలుగో పాయింట్కి వద్దాం. డేటా సెంటర్లు పర్యావరణానికి హానికరం, వాటి అవసరాలకు పెద్ద ఎత్తున విద్యుత్ ఉత్పత్తి చేయడం వల్ల కర్బన ఉద్గారాలు పెరిగిపోతాయి అన్నది దుష్ప్రచారం అంట. వాస్తవం ఏందో వీళ్ళు రాస్తున్నారు.
గూగుల్, మైక్రోసాఫ్ట్, ఏడబ్ల్యూఎస్ వంటి దిగ్గజ సంస్థలు దాదాపుగా పునరుత్పాదక ఇంధన వనరుల ద్వారా ఉత్పత్తి అయిన విద్యుత్ పైన ఆధారపడుతూ ఉంటాయట. విద్యుత్ వినియోగాన్ని రియల్ టైంలో పర్యవేక్షిస్తూ పొదుపుగా ఖర్చు చేస్తూ, భారీగా కావాలి, పొదుపు ఎట్లా కుదురుతుంది? అయితే ఎక్కువ బొగ్గు ఆధారిత విద్యుత్ ఉత్పత్తిపై ఆధారపడితేనే కర్బన ఉద్గారాల సమస్య తలెత్తుతుంది. కానీ వీళ్ళంట కానీ వీళ్ళంట పునరుత్పాదక విద్యుత్ మీద ఆధారపడతారు కాబట్టి అంత పర్యావరణ సమస్యలు ఉండవు. మరి ఎంత ఉంటాయి మామూలుగా జనాలకు ఎంత ఉంటాయి రాశారా? డేటా సెంటర్లలోని ఎవాపరేటివ్ కూలింగ్ వ్యవస్థ కోసం లక్షల లీటర్ల నీరు కావాలి, స్థానికులకు నీటి కొరత ఏర్పడుతుందని దుష్ప్రచారం అంట. కానీ వీళ్ళు వాస్తవం అని రాసుకుంటే ఏమొచ్చారు? డేటా సెంటర్లలో కూలింగ్ అవసరాల కోసం నీటిని వినియోగిస్తారు. ఒకప్పుడు భారీగా నీటి అవసరం ఉండేది, కానీ ప్రస్తుతం టెక్నాలజీ పెరిగి liquid cooling, immersion cooling, A I optimize air flow వంటి విధానాల్ని అనుసరిస్తుండడం వల్ల నీరు, విద్యుత్ వినియోగం గతంతో పోలిస్తే తగ్గిందట. తగ్గితే ఇప్పుడు వీళ్ళ ఒప్పందంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐదు టీఎంసీల నీళ్లు వాళ్ళకి ఇస్తాము అని ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ ఒప్పందంలో పాయింట్ ఉంది అని ప్రచారం జరుగుతుంది. నిజమా అబద్ధమా? ఫస్ట్ అది రాయాలి కదా వీళ్ళు. వాళ్ళకి నీళ్ళ తక్కువ అవసరం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది? భూమి, నీళ్లు, కరెంటు లేకుండా ఏ ఏ డేటా సెంటర్ అయినా నడుస్తుందా? కానీ వీళ్ళు ఇక్కడ పాయింట్లు ఎక్కడ రాశారు? ఏమైనా అర్థమవుతున్నాయా మీకు? సేమ్ యాజ్ it is అవుతున్నాయి వీళ్ళు రాసిన పాయింట్లు. మీకు ఎక్కడైనా అర్థమయ్యాయా? ఇంకో దుష్ప్రచారం ఏమంట, డేటా సెంటర్ల నుంచి విపరీతంగా ఉష్ణం వెలువడుతుంది, అర్బన్ హీట్ ఐలాండ్లు ఏర్పడతాయి అని దుష్ప్రచారం జరుగుతుందంట. వీళ్ళు అది దీంట్లో వాస్తవం ఏందో రాస్తున్నారు. డేటా సెంటర్లలో వాడే కూలింగ్ వ్యవస్థల వల్ల గాలిలోకి కొంత ఉష్ణం వెలువడుతుంది అనేది వాస్తవమేనట. మనం వాడే సెల్ ఫోన్లే కాస్త ఎక్కువ సమయం మాట్లాడితే వేడెక్కుతాయి, అలాంటిది అంత భారీ కంప్యూటింగ్ యంత్రాలు పనిచేస్తుండడం ఉష్ణం వెలువడడం సహజం కదా, వాటిని కూలింగ్ వ్యవస్థలతో చల్లబరుస్తారు కదా అంటూ ఉన్నారు. ఉష్ణం వెలువడుతుందట, కానీ కూలింగ్ వ్యవస్థలతో చల్లబరుస్తారట. ఎంత ప్రాసెస్ ఇదంతా. ఇంతే వీళ్ళు రాసినటువంటి దుష్ప్రచారాలను తిప్పికొడుతూ వీళ్ళు రాసినటువంటి వాస్తవాలు అని. ఇందులో మీకు ఎక్కడైనా ఎన్ని ఉద్యోగాలు వస్తాయో ఉన్నాయా? ప్రభుత్వం నీళ్ళు ఇస్తుందా లేదా రాశారా? ప్రభుత్వం విద్యుత్ ఇస్తుందా లేదా రాశారా? ప్రభుత్వం ఎంత భూమి ఇస్తుంది రాశారా? ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్లు రాయితీలు ఇస్తుందా ఇవ్వలేదా, ఇవ్వడం మంచిదా కాదా రాశారా?
మెయిన్ కీలక పాయింట్లు ఇంతే కదా. మరి ఇవేమీ రాయకుండా ఇంత పెద్ద కథనం రాసి ఎట్లా జనాలు ఏమర్థం చేసుకోవాలి? వాళ్ళకి ఏమైనా అర్థమైంటుంది ఇది చదివితే? మనం ఎప్పుడైనా కనుక ఒక అర్థవంతమైన చర్చ కావాలి కదా. ఈ అన్నిటికీ మించి ఇప్పుడు ప్రభుత్వమైనా వీళ్ళైనా ప్రజలకు సమాధానం చెప్పాలి. రాజకీయాలు పక్కన పెట్టి ప్రజలకు ఏం సమాధానం చెప్పాలి? ఈ కంపెనీ అమెరికాలో ఎందుకు వద్దన్నారు, అక్కడ నెదర్లాండ్లు ఎందుకు వద్దన్నారు, ఐర్లాండ్లు ఎందుకు వద్దన్నారు, యుగోస్లోవియాలో ఎందుకు వద్దన్నారు, ఇరగ్వేలో ఇరక్వాలో ఎందుకు వద్దన్నారు, చైనాలో ఎందుకు వద్దన్నారు, ఎందుకు వద్దన్నారు? ఇప్పుడు వాళ్ళకి ఇవన్నీ తెలియవా? వాళ్ళ పత్రికలకు వాళ్ళ ప్రభుత్వాలకు ఇవన్నీ తెలియవా? వీళ్ళు ఏం రాశారో నాకు అర్థం కాలేదు ఇంత. మరి ఎందుకు వద్దన్నారు? పోనీ భారతదేశంలో పోనీ ఇంకేదైనా రాష్ట్రం వీళ్ళతో పోటీ పడిందా? మాకు కావాలి మాకు కావాలి, ఎవరు దీని మీద ఇంట్రెస్ట్ చూపలేదు. ఎందుకు? ఎప్పుడైనా కొన్ని కీలక విషయాల్లో అయినా కూడా మన బానిసత్వాన్ని పక్కన పెట్టి అర్థవంతమైన చర్చ చేయాలి. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారైనా లేదా మంత్రి నారా లోకేష్ గారు అయినా గాల్లో మేడలు ఈ ఒక్క విషయంలో కట్టకుండా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఎలా వస్తాయి, ప్రభుత్వం ఈ అగ్రిమెంట్లో ఏమేమి విషయాలు పొందుపరిచింది, విద్యుత్ ప్రభుత్వం ఇస్తుందా ఇవ్వదా, నీళ్లు ప్రభుత్వం ఇస్తుందా ఇవ్వదా, భూమి ప్రభుత్వం ఎంత ఇస్తుంది, ఆ చుట్టుపక్కల ప్రాంతాల మీద ఎంత ప్రభావం ఉంటుంది, ఆ ప్రభావం లేకుండా ఏ విధంగా ఈ కంపెనీ చేయబోతున్నారు, ఈ ఐదారు విషయాలన్నా క్లియర్ చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా కనుక ప్రభుత్వ పెద్దలపైన ఉంది. సరే, వాళ్ళ పత్రికలు ఏవో క్లియర్ చేసే ప్రయత్నం అని చేశాయనుకున్నా, మీకు ఏమైనా ఒక్క మొక్క అర్థమైందా అందులో? ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో ఒక్క ప్రశ్నకైనా సమాధానం దొరికిందా? ఇది చా చాలా లాంగ్ రన్లో మనం కొన్ని కొన్ని చెప్పి భయపెట్టకూడదు, కానీ ఎందుకంటే బాధ్యతగా మనం డెఫినెట్లీ ఉండాలి. అందుకే ఒక అర్థవంతమైన చర్చగా మనం పరిమితం అవుతాం. దీని చుట్టూ ఇంకా చాలా డ్రాబ్యాక్స్ మాట్లాడుకోవచ్చు. ఇది వీళ్ళు కదా ఎప్పుడో జరగబోయే గాల్లో మేడలు కట్టి చెబుతూ ఉంటారు, మనం అట్లా చెప్పలేము. మంచి జరిగితే సంతోషం, జరగనీయండి. ఇరవై రెండు వేల కోట్ల రాయితీలు ఇచ్చారా ఇచ్చారా లేదా ప్రభుత్వం చెప్పాలి, ప్రచారం జరుగుతుంది కదా. దాని గురించి వీళ్ళు ఎక్కడా మాట్లాడాలి? ఈ పత్రిక వీళ్ళు రాసుకుంటూ వచ్చి ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు మాట్లాడలే, మాట్లాడాలి కదా. వీళ్ళు ఏదో వాస్తవాలు చెబుతున్నామని చెప్పే క్రమంలో మరిన్ని అనుమానాలు పెంచుతూ ఉండలే వీళ్ళు.